ఉదాహరణ చెప్తున్నాను. నా పక్కన బాబీ ఏడి? ఎందుకు లేడు? పాలిటిక్స్లో ఉన్నాడు. బాబీ ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, నేను రానండి అన్నాడు. ఎందుకంటే మన ఆఫీస్కి అన్ని పార్టీల వాళ్ళు వస్తారు. ఆయన ఒక ఒక డెసిషన్ తీసుకున్నాడు, ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు. నేను ఆ పార్టీ సపోర్ట్ చేస్తున్నాను, మీ పక్కన వచ్చి కూర్చుంటే బాగుండదు అన్నాడు. అందుకే ఇంకా లేకపోతే నా ల్యాప్టాప్ అన్నీ తీసుకుని వద్దు, బాబీ ఉంటే ఒక పక్కన జ్ఞాపకం చేస్తాడు. అది
వేరే పార్టీకి సపోర్ట్ చేస్తారు.
నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయడానికి నాకు అవకాశం లేదు. ఎందుకంటే అన్ని పార్టీల నుంచి నా మిత్రులు చాలా చాలా దగ్గర. నేను ఓటు వేయకుండా ఏ ఎలక్షన్ మానలేదు, ఇప్పుడు కూడా మానను. ఏమండి?
నిన్నే సార్, నిన్నే ఉత్తరప్రదేశ్ కలిసారు కదా నన్ను.
ఎవరైనా
ఉత్తరప్రదేశ్ గారు కలిసారు కదా, ఆశీస్సు ఇచ్చారు.
నా ఫ్రెండ్స్ ఏ పార్టీలో ఉన్నా ఎవరైనా ఎప్పుడైనా కలవచ్చు, నాకు అందరూ స్నేహితులే. నేను ఏ పార్టీకి ఓటు వేయమని అడగను, ఏ పార్టీకి చేయను. నేను వ్యక్తిగతంగా ఇన్ ప్రిన్సిపల్ బీజేపీకి మాత్రం వ్యతిరేకంగా ఉంటాను, అది తప్పదు నాకు. బాబాసాహెబ్ కాదు, నాకు right from the beginning I'm against B J P principles.
ఆయన ఆశీస్సు ఇచ్చారు. ఉత్తరప్రదేశ్కి ఆశీస్సు.
సార్ మీరు సార్ మీరు ఇలా చేయి చూపిస్తున్నారు, హస్తాలు కానీ
ఏమండి, ఇప్పుడు సైకిల్ వేసుకుని ఇంటికి పోయాను అనుకోండి, సైకిల్.
ఇలాగ ఇలాగ.